Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్, ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు, ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నర్సాపురం ఉండగా ఆయన మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసులో మరొక ఐపీఎస్ అరెస్ట్ తప్పేలా కనిపించట్లేదు అనేదే సమాచారం. ఎందుకంటే ఇందులో A7గా ఉన్నటువంటి సునీల్ నాయక్ అనేటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ప్రభుత్వం మారగానే బీహార్కి పోస్టింగ్ తీసుకుని వెళ్ళిపోయారు. అలాగే కోర్టులో బెయిల్ కూడా అప్లై చేసుకున్నారు. ఆ బెయిల్ పిటిషన్ని ప్రస్తుతం కొట్టేసింది. సునీల్ నాయక్ పరిస్థితి, చట్టానికి రక్షకుడిగా ఉండాల్సిన నాయకుడు కాస్త కస్టోడియల్ టార్చర్ కేసులో A7 ముద్దాయి అంటే మామూలు విషయం కాదంటున్నారు. ముందస్తు బెయిల్ పిటిషన్ వేస్తే కోర్టు డిస్మిస్ అని బోర్డు తిప్పింది. ఆయన చేసిన పనికి అతిథిగా ఉండాల్సిందే, జైలుకి వెళ్లాల్సిందే అనే విధంగా పరోక్షంగా చెప్పినట్టే ముందస్తు బెయిల్ పిటిషన్ని రద్దు చేశారు. దీంతో తదుపరి చర్యలు ఎప్పుడు ఉండబోతున్నాయి అనేదే ప్రధానంగా ఉన్నటువంటి ఒక ప్రశ్న. ఇటీవల కాలంలో ఈ కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా చూస్తున్నాం, ఇంటర్వ్యూలు ఇచ్చేటువంటి వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. అసలు కేసే ఉంది, ఆయన ఎవరు కొట్టారు అనే విధంగా కూడా పివి సునీల్ ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం, మాట్లాడడం ఇవన్నీ చేశారు. ఆయన కూడా సస్పెన్షన్లోనే ఉన్నారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈయన సునీల్ నాయక్ అనేటువంటి వ్యక్తిని తీసుకుంటే యాజ్ అన్ ఐపీఎస్ ఆఫీసర్ ఈయన బీహార్ క్యాడర్కి చెందినటువంటి అధికారి. 2021లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో డెప్యూటేషన్ మీద ఇక్కడ పనిచేశారు. సిఐడి విభాగంలో ఆయన విధులు నిర్వర్తించడం అయింది. సో సిఐడి కస్టడీలో ఉన్నప్పుడు విచారణ జరిపిన అధికారుల బృందంలో ఈయన కూడా ఒక ఆయన ఉన్నారు. సో రఘురామకృష్ణరాజు గారి ఫిర్యాదులో భాగంగా ఈయన్ని కూడా దాంట్లో ఒక నిందితుడిగా చేర్చారు, A7 నిందితుడిగా. ఎన్నికలైన తర్వాత ఆయన బీహార్ వెళ్ళిపోవడం, బీహార్లో పోస్టింగ్ తీసుకుని జాయిన్ అవ్వడం, ఆ తర్వాత కోర్టులో పిటిషన్లు వేసుకోవడం, ఈవెన్ అక్కడ కోర్టులో కూడా ఇక్కడి నుంచి పోలీసులు వెళ్ళి విచారణ అన్న పేరుతో వెళ్ళినప్పుడు అక్కడి కోర్టు కూడా దీనికి సంబంధించి రిలాక్సేషన్ ఏం లేదు, మీరు విచారణకు సహకరించాల్సిందే అని చెప్పడం ఇదంతా అయింది. ఇప్పుడు హైకోర్టులోని సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. వెళ్ళిన చోట కూడా ఆయనకి లేదు లేదు మీరు వెళ్లాల్సిందే విచారణకు అని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు విచారణ చేసే దాంట్లో మరి ఇన్ని అరెస్ట్ చేస్తారా, లేదు విచారణ అన్న పేరుతో ఈ 41A నోటీసులు ఇవన్నీ ఇవ్వడం, ఇది చేసి సేమ్ మన పివి సునీల్ లాగే పిలిపించి పేరంటానికి పంపిస్తారా? ఎందుకంటే A1గా జగన్మోహన్ రెడ్డి, A2గా పివి సునీల్ కుమార్, A3గా పి సీతారామాంజనేయులు, వాళ్ళ తర్వాత వరుసగా వీళ్ళు. ఏం జరుగుతుంది మరి? ఇందులో ఒక అరెస్ట్ కూడా ఇప్పటికీ జరిగిన పాపన పోలేదు. అలాగే ప్రభావతి గారు, గుంటూరు జీజీహెచ్ పనిచేసినటువంటి డాక్టర్ ప్రభావతి, ఆవిడకైతే ఆమ్నీషియా వచ్చేసినట్టే, తెలీదు గుర్తులేదు అని. అదే రకంగా పివి సునీల్ కుమార్ కూడా చెప్పుకుంటూ వచ్చారు, తెలీదు గుర్తులేదు కాదు, ఏదైతే రికార్డ్స్లో ఉందో చూసుకోండి, మిగతా వాటికి నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చేసారు. పైగా చీకటి గది అంటే ఏంటి, అక్కడ లైట్ ఏం లేదు, కొట్టిన వాళ్ళు ఎవరు, పొట్టోడా పొడుగోడా ఇవేం తెలియదు, మరి చీకట్లో మరి ఆయనకి ఏం కనిపించింది, దివ్య దృష్టి ఉందా అంటూ రఘురామకృష్ణరాజు మీద సెటైర్ ఇవన్నీ వేయడం అయింది. బట్ యాజ్ అన్ ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుని చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేశారు అనేది మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటిది. పైగా కోర్టు కేసుల్లో ఏముంది, కోర్టుల్లో ఏముంది, తీర్పులు మీరు చదివారా లేదా, మీకు ఇంగ్లీష్ వచ్చా లేదా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించడం ఇదంతా కూడా చేస్తూ వస్తున్నారు. బట్ యా, ఇది కూడా ఒక వివేకానంద రెడ్డి గారి హత్య కేసులాగే ఒక జీడిపాకంలా సాగుతుంది. దీంట్లో కూడా శిక్షలు అయితే మాత్రం ఎవరికి పడట్లేదు. దీంట్లో ఇంకా వాస్తవాలు బయటికి రావాల్సినవి ఉన్నాయి, అవి కూడా బయటికి రావడం లేదు. బట్ హోప్ సో Raghurama Krishnaraju గారు అయితే ఆశని వ్యక్తపరుస్తున్నారు. ఏంటంటే చూద్దాం మరి ఎప్పుడు తదుపరి చర్యలు ఉంటాయి అని చెప్పి ఆయన కూడా ఎదురు చూస్తున్నారు. So let's wait and see ఎప్పుడు అరెస్ట్ అవుతారు, లేదు ఏం జరుగుతుంది ఈ కేసుల్లో అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.